హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో పూరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. గోధుమ పిండి నేను తీసుకున్నానండి 2 కప్పు. కొద్దిగా రవ్వ వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు రవ్వ వేసుకుందామండి. నేను పిండిలోకి రవ్వ వేసుకున్నాను. ఇలా బాగా కలిపి పెట్టుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇలా కలుపుకుందామండి. ఇలా బాగా ముద్ద మాదిరిగా కలిపి పెట్టుకున్నానండి. ఒక 10 నిమిషాలు వదిలేద్దామండి. ఆలు తీసుకున్నాను. ఆలు తీసుకుని కుక్కర్లోకి ఇలా కోసి వేసుకున్నానండి. వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి ఒక 2 విజిల్కి పెట్టేద్దామండి. ఆలు ఉడికిపోయింది. దాని మీద ఉండే పొట్టంతా తీసి ఇలా పొట్టు తీసి పెట్టుకుందామండి పక్కలో. ఇలా తీసేస్తున్నానండి పొట్టంతా. మ్యాష్ చేసుకుందాము. ఇలా మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకున్నానండి పక్కలో. ఆనియన్ ఇలా కోసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, శనగపిండి 2 స్పూన్లు తీసుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి ఇలా నూనెలో బాగా ఫ్రై చేసుకున్నానండి. తెల్లగడ్డ, అల్లం పేస్టు, కొద్దిగా పసుపు వేసుకున్నానండి. పచ్చి వాసన పోయే వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలా. శనగపిండి కలిపి పెట్టుకున్నాను కదండి, ఆ వాటర్ దాంట్లో వేసుకుందాము. ఇలా వేసి బాగా ఉడికించుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇలా పచ్చి వాసన పోయే వరకు బాగా ఉడికించుకోవాలండి. ఆలు మ్యాష్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆలు వేసుకుందాము. కొద్దిగా సాల్టు, కొత్తిమీర అంతా కలిపి పచ్చి వాసన పోయే వరకు బాగా ఉడికించుకుందామండి. ఇలా ఉడికించుకోవాలా. ఆలు పళ్ళెం రెడీ అయిపోయిందండి. పూరి రెడీ చేసుకుందాము. కొద్దిగా నూనె వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇలా ఉండలు చేసి పెట్టుకుందామండి. ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాను అన్నీ. ఒకటొకటి ఇలా చేసుకుందామండి పూరి మాదిరిగా. ఇలా చేసి పక్కలో పెట్టుకున్నానండి అన్నీ. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసుకొని బాగా వేడైపోయిందండి. ఒక్కొక్క పూరి ఎత్తి ఆయిల్లోకి వదులుకుందామండి. ఇలా ఇలా పైన ఇట్లా అదుముతూ ఉండాలండి పూరి వేసినాక. ఇలా ఇంకొకటి పూరి వేసుకున్నానండి నేను. ఇలా రౌండ్గా తిప్పుతా ఇలా అదుముతూ ఉంటే పూరి ఉబ్బుతుందండి. ఇలా రెడీ చేసుకున్నానండి. పూరి రెడీ అయిపోయింది. ఆలు పళ్ళెము పూరి రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో పెట్టండి.